హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. కొందరు సెలబ్రిటీల పేర్లు వాడుకొని అడపా తడపా మోసాలు చేస్తూనే ఉన్నారు. సినిమా స్టార్స్ పేరు చెప్పు ఈజీగా నమ్మిస్తూ అందిన కాడికి దండుకుంటున్నారు. ఇలాంటి ఘటనలు గతంలో చాలానే జరిగాయి. అచ్చం ఇలాగే బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి పేరుతో జరుగుతున్న మోసం తాజాగా వెలుగులోకి వచ్చింది. దీంతో వెంటనే స్పందించిన నటుడు బాలకృష్ణ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దీంతో పాటు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఆయన సోషల్ మీడియా వేదికగా ఓ లేఖను విడుదల చేశారు. అనధికారికంగా తప్పుదారి పట్టించే విధంగా ఉన్న కార్యక్రమాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇంతకు ఆ లేఖలో బాలకృష్ణ ఏం రాసుకొచ్చారో ఒకసారి చూద్దాం. ప్రజలకు నా హెచ్చరిక. బంగారు బాలయ్య బసవతారకం ఈవెంట్ పేరుతో అశ్విన్ అట్లూరి అనే వ్యక్తి నా పేరుతో పాటు Basavatarakam Indo American cancer hospital పేరును అనుమతి లేకుండా ఉపయోగిస్తూ ఈ కార్యక్రమాన్ని విరాళాల సేకరణ కోసం నిర్వహిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను ఒకటే చెబుతున్నా, ఈ ఈవెంట్ కు నాకు ఎటువంటి సంబంధం లేదు, నా అనుమతి కూడా లేదు. హాస్పిటల్ ట్రస్ట్ బోర్డు తరపున ఎటువంటి అధికారిక ఆమోదం లేదు. కాబట్టి నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఈ రకమైన అనధికారిక తప్పుదారి పట్టించే కార్యక్రమాల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. బసవతారకం హాస్పిటల్ తరపున జరిగే అన్ని అధికారిక కార్యక్రమాలు, విరాళాల అభ్యర్థనలు కేవలం ధృవీకరించబడిన పారదర్శకమైన మాధ్యమాల ద్వారానే నిర్వహించబడతాయి. మోసపూరిత ప్రకటనలు, కార్యక్రమాలను నమ్మి మోసపోవద్దు. ఇట్లు మీ నందమూరి బాలకృష్ణ అంటూ ఆయన రాసుకొచ్చారు. ఇందుకు సంబంధించిన లేఖ ఇప్పుడు వైరల్ అవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.